Bahubali the conclusion 2200 కోట్లకి పైగా వసూలు చేసి ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ కలెక్షన్స్లో ఓ బెంచ్ మార్క్ని సెట్ చేసింది. తన రికార్డుని తానే తిరగరాసేందుకు నందమూరి కాంపౌండ్ని, మెగా కాంపౌండ్ని కలిపి ట్రిపుల్ ఆర్తో ప్రేక్షకుల ముందుకొచ్చాడు జక్కన్న. మన్యం వీరుడు అల్లూరిగా రామ్ చరణ్ని, గోండు వీరుడు కొమరం భీమ్గా ఎన్టీఆర్ని తీర్చిదిద్దాడు. ఈ ఇద్దరు హీరోలకు పాన్ ఇండియా స్టార్స్గా సక్సెస్ఫుల్ ఎంట్రీని ఇచ్చాడు రాజమౌళి. భారతీయ భాషలన్నింటా కలిపి సుమారు 1300 కోట్లు వసూలు చేసి బయర్స్కి లాభాలను పంచింది RRR. కానీ రాజమౌళి గత చిత్రం బాహుబలి 2ని కలెక్షన్స్లో అధిగమించలేకపోయింది. అయితే ఈ విషయం రాజమౌళికి ముందే తెలుసునంటూ షాకింగ్ కమెంట్ చేశాడు టెక్నీషియన్ సాబు సిరిల్. RRR చిత్రానికి రాజమౌళితో పాటు కలిసి పనిచేసిన సీనియర్ టెక్నీషియన్ సాబు సిరిల్. ఆయన మాటల్లో చెప్పాలంటే బాహుబలి చిత్రం గ్రాండియర్ మూవీ, RRR చిత్రం గ్రాండియర్ కంటే ఎమోషన్స్ హైలైట్గా సాగిన చిత్రం. స్టోరీ లైన్లోని డ్రామాని ఎలివేట్ చేసిన చిత్రం RRR. ప్రతి సీన్లో ఎమోషన్, డ్రామాలనే ప్రధానంగా ఫోకస్ చేశారు. బాహుబలి అలా కాదు, హాలీవుడ్ రేంజ్ విజువల్ ఫీస్ట్. అందుకనే bahubali collections ని RRR reach కావటం సాధ్యపడదని జక్కన్నకు ముందే తెలుసునంటూ వ్యాఖ్యానించారు senior art director Sabu Cyril. ఒక్క చైనా దేశంలోనే 10,000 స్క్రీన్స్ పై RRRని రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారు నిర్మాతలు. ఆ కలెక్షన్స్ ని లెక్కలోకి తీసుకుంటే బాహుబలిని RRR అధిగమిస్తుందేమో చూడాలి మరి.